కూర్చున్నాను.
ఎవరు లేరు. కొత్త ఆఫీసులో కుర్చీలు కనిపిస్తున్నాయి. అదో ఇన్ఛార్జ్ ఒకడు ఉన్నాడు. నేను వచ్చినప్పటికి
ఎంఈఓ.
ఎంఈఓ ఒకడు, ఇద్దరు ఉన్నారు. ఇద్దరు ఏం చేస్తారు? గ్రీవెన్స్ అన్న తర్వాత అన్ని ఆల్ డిపార్ట్మెంట్ కూర్చొని ఎందుకు వస్తారు?
అవును సార్.
చూసి రావట్లే. ఎందుకు ఉండరని చెప్పి రావట్లే. మీరు ఉండి కూర్చొని సమస్యలు పరిష్కారం చేస్తే ఎందుకు రారు జనాలు?
హౌసింగ్ అతను కూడా వచ్చి వెళ్ళిపోయాడు సార్.
అరే
లేడు
ఇదో
నువ్వు ఆయన చెప్పాక నా వచ్చిన వాళ్ళు ఉండాలి ఒంటి గంట దాకా. చెప్పాను సార్ నేను.
ఇచ్చేయి.
చీకటి ఆరు గంటలకి
ఎంఈఓ
ఆరు గంటలకు వెళ్ళాను సార్. ఉప్పరపల్లి వర్క్ సింగమాంబ చూసుకొని వచ్చా.
బా నేను చెప్పేది ఒకటి, మీరు కూర్చోవాలి సోమవారం.
ఎదురుకుండా ఉన్నాను సార్. నైట్ టైమే వచ్చా. అవును.
అందరూ కూర్చుంటే ప్రజలు కూడా నమ్ముతారు, వస్తారు. ఎందుకు రావడం లేదు? ఒక పుట్లేదు. ఎందుకంటే మీ మీద నమ్మకం లే. ఆడ పోయినా ఎవరు ఉండరు, మనం పోయినా వేస్ట్. లేకపోతే గ్రీవెన్స్ రాకుండా పోవడం జనాలు. అందరికీ సమస్యలు ఉన్నాయి. ఎవరు చెప్పుకోవాలా? కుర్చీలు చెప్పుకోవాలా? నోటీస్
ఇచ్చేస్తాను సార్, అందరికి ఇచ్చేస్తాను సార్.
అందరూ ఈ రూమ్లో ఎవరైతే నేను వచ్చినప్పుడు లేరు, ఆడన్నా ఎడన్నా కూడా ఉండదు. ఒక ఇతను ఒకటి పక్క నేను వచ్చినప్పుడు ఉన్నాడు. నువ్వు ఉన్నావు. ప్రభుత్వం ఇన్స్ట్రక్షను ప్రతి సోమవారం రోజు గ్రీవెన్స్లో ఆల్ డిపార్ట్మెంట్స్ ఉండి వాళ్ళ అర్జీలు తీసుకొని సమస్యలు పరిష్కారం చేయమని చెప్తా ఉంది. అయితే మన వెంకటగిరి ఎంపీడీ ఆఫీసులో ఒక్క అధికారి కూడా లేరు. ఒక్క ఎంపీడో ఎంపీపీ కూడా లేదు. ఎంపీపీ భర్త వచ్చినాడు. అంటే ఎంతవరకు బాధ్యతలు ఉన్నాయో చూడండి. నేను కూడా అన్ఎక్స్పెక్టెడ్ రావడానికి కారణం ప్రజల సమస్యలు ఏమైనా తీరుస్తున్నారా లేదా చూసడానికి వచ్చా. ఈరోజు అన్ని డిపార్ట్మెంట్లు ఎన్ని మంది డిపా ఎన్ని ఉన్నాయి? ఇరవై ఐదు మంది ఇరవై ఐదు డిపార్ట్మెంట్లు ఉంటే ఆల్ డిపార్ట్మెంట్స్ కూర్చొని సోమవారం రోజు ఉదయం నుంచి మధ్యాహ్నం వరకైనా కనీసం అర్జీలు తీసుకొని వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయాలి. ఎందుకు రావడం లేదంటే ప్రజలకు కూడా వాళ్ళ మీద నమ్మకం పోయింది. ఈ ఆఫీసులకు వస్తే ఎవరు ఉండరు కాబట్టి మన పరి మన సమస్యలు పరిష్కారం కావు, వేస్ట్ అని చెప్పి ఇక్కడ కుర్చీలు మాత్రమే కనిపిస్తూ ఉన్నాయి. ఎవరు ఒక్క మనిషి కూడా రావట్లేదు. కాబట్టి ఇది మార్పు చేయాలా, దీని మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం. ఎప్పుడైతే సోమవారం రోజు గ్రీవెన్స్ డే వస్తుందో అన్ని ఆల్ డిపార్ట్మెంట్స్ కూర్చోవాలి. మధ్యాహ్నం కూర్చొని వచ్చేవాళ్ళు అర్జీలు తీసుకొని వాళ్ళ పరిష్కారం చేయాలి. కాబట్టి దీన్ని ఏ విధంగా యాక్షన్ తీసుకోవాలో ఖచ్చితంగా తీసుకుంటామని చెప్పి తెలియజేస్తాం.